చందు పుట్టినరోజు డ్రెస్ అంటే ఇదే పుట్టినరోజు డ్రెస్.
లోపల ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయి, పదా.
ఆ షోకేసులో ఉన్న డ్రెస్ ప్యాక్ చేయండి.
Okay madam.
నమస్కారం అండి. నమస్తే.
నమస్కారం. బాగున్నావమ్మా?
బాగున్నాను.
ఒక్కదానివే వచ్చావా? ఆలస్యం అవుతుందమ్మా, వెళ్ళు.
వస్తానండి.
ఏమండి, అమ్మాయి చాలా బాగుంది కదా?
అమ్మాయి వేసుకున్న డ్రెస్ కూడా చాలా బాగుంది.
అబ్బా,
ముందు మన సంగతి చూడు.
ఏమండి, ఇందాక ఆ షోకేసులో తెల్ల చొక్కా మీద
పిల్లి బొమ్మలు వేస్తున్నాయి. బాబు, ఆ షో కేసులో ఉన్న షర్ట్ తీసుకురా.
అది ఇప్పుడే మీతో మాట్లాడినమ్మాయి తీసుకెళ్ళింది సార్.
చూసావా సత్య, డ్రెస్ పోతే పోయింది, మన అల్లుడు గారి చెల్లెలు టేస్ట్ నీ టేస్ట్ ఒకేలాగా ఉన్నాయి.
ఏంటండి టేస్ట్? ఆ చొక్కా మన బండాడు ఒంటి మీద ఎంత బాగుండేదో.
ఆ వేద చొక్కా, దాని తాతరాని చొక్కాలు ఇంకో షాప్లో కడితే దొరుకుతాయి, పద.
వచ్చినప్పుడే నేను కొంటానన్నాను. లోపల ఇంకా మంచి డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి తీసుకొచ్చారు.
బాయ్ గోలంతా ఎందుకు, ఆ డబ్బులే వాడు మోహన్ భరిస్తే వాడు కావాల్సింది కొనుక్కుంటాడు కదా. నువ్వు పద, నువ్వు పద చెబుతాను.
అంత మార్వాడి బ్యాన్.
రే బాబాయ్, త్వరగా కానీరా.
వస్తున్నా నాన్న.
ఈ డ్రెస్సు
ఆ డ్రెస్సే. నూరేళ్లు చల్లగా ఉండు నాన్న.
డ్రెస్ మాత్రం అదిరిపోయింది బాబాయ్. శీఘ్రమే మ్యారేజ్ ప్రాప్తిరస్తు. అంతేనా సత్యా?
నీకో మంచి అమ్మాయిని చూసావురా.
అమ్మాయినా? దేనికి?
గోక్కోటానికి. లేకపోతే ఏ అమ్మాయినో చూసి గోకామనుకో, నీకు మాకు కూడా తీసుకురా.
ఇంతకీ అమ్మాయి అబ్బాయికి నచ్చాలి కదా ఆంటీ.
వాడి మొహం వాడికేంటమ్మా నచ్చేది? అంకుల్కి నచ్చింది, నాకు నచ్చింది, చాలదా?
చాలమ్మా.
ఆ అమ్మాయి పేరేంటో?
ఏమో నాకేం తెలుసు.
పేరు అడ్రస్ తెలియకుండానే డ్రెస్ తీసుకున్నావా?
ఏ డ్రెస్సు?
ఈ డ్రెస్
అదే అమ్మా ఇది.
ఆపరా. అమ్మ మీద నీకు ఆ మాత్రం ఇది ఉంటే ముందు నాతోనే చెప్పుండేవాడివి.
you naughty boy, best of luck.
ఏమిటమ్మా నవ్వుతున్నారు? నాకు చెప్తే నేను నవ్వుతానుగా.
అబ్బా ఆగు, మేమంతా మంచి మూడ్లో ఉండడం, డిస్టర్బ్ చేయకు.
నమస్తే.
మరి
ఇదిగో మా అమ్మతో కాస్త జాగ్రత్తగా ఉండు.
అబ్బా, ఎన్నిసార్లు చెప్తారండి, అర్థమైంది. మీ అమ్మగారు మా వదిన ఇద్దరూ ఒకే బ్రాండ్. మీరు పదండి. ఇటివ్వండి అత్తమ్మా, నేను పెడతాను.
నిండుగా నూరేళ్లు చల్లగా ఉండమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, చూడమ్మా.
చూస్తున్నానండి.
ఆహా, నీకు సంగీతం వచ్చా?
రాదండి.
రాదా? పోనీ నాట్యం, అదే డాన్స్ వచ్చా? సత్యా, సంగీతం డాన్స్ రెండు రావట.
అబ్బా, రాకపోతే ఏంటండి ఇప్పుడు? సంగీత కచేరీలు డాన్స్ ప్రోగ్రామ్ చేయిస్తారా? కాపురం చేసుకునే పిల్లకి పని బాట వంట వార్పు వస్తే చాలు.
పోనీ అవైనా వచ్చేమో కనుక్కో.
మీరు మరీను రా పద్మారా. అమ్మలు, నీ చేత కొంచెం టీ కలుపమ్మా.
మామయ్య గారు, ఇందాకొకటి మర్చిపోయానండి.
అయ్యో ఇదేమిటమ్మా? లే లే, లే, లే.
టీ కలుపుతానండి.
నువ్వెందుకమ్మా? సత్యా, అమ్మాయి చాలా ముచ్చటగా ఉంది కదా, కొత్త కదా, కంగారు పడి ఉంటుంది.
అయ్యో,
నాకు టీ కలపడం రాదండి.
రాకపోతే ఏంటమ్మా, ఇప్పుడేమైంది?
తనకి వంట కూడా రాదమ్మా.
చిన్న పిల్లే కదరా, మెల్లగా నేర్చుకుంటుంది.
అవునవును నిజమే, నేర్చుకుంటుంది. అదేమన్నా మహావిద్య
నేను బ్రతికుండగా దీనికి వంట చేసే కర్మ ఏమిటండి?
అంటే నీకు ఓకేనా?
వాడికి ఓకే అంటే నాకు ఓకే, మీకేమైనా ఇదా?
అబ్బే నాకు ఓకే. ముఖ్యంగా ఇలాంటి వాటిలో నేను అసలు గొప్పను. వేదవ రిస్క్.
పెళ్లి కాకుండా ఇలా తీసుకొస్తే నలుగురు ఏమనుకుంటారు? తప్పు కాదు, వెళ్ళదించరా.
అలాగే.
వెళ్ళొస్తానత్తమ్మా.
ఉండమ్మా, అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది. మీ పెద్దాలతో మాట్లాడతాను. వీళ్ళిద్దరికంటే నాకు తొందర ఎక్కువగా ఉంది.
వా, ఎవరండి ఆ అమ్మాయి? చూసేవాళ్ళు ఏమని అనుకోరు?
అబ్బే అనుకున్న రిస్క్ లేదు, కాబోయే మూడు పెళ్ళాలేగా.
కాబోయే మొగుడు పెళ్ళాలా? మరి నా కూతురు?
నీ కూతురేమిటి?
ఏంటేంటండి, నా కూతుర్ని మీ ఇంట్లో ఉంచిందెందుకు? మీకు నచ్చితే మీ కోడల్ని చేసుకుంటారనేగా.
ఆండాళ్ళు, ఏమిటి నువ్వు మాట్లాడేది?
అమ్మా, నాకొక్కగానొక్క కూతురు, మగతోడు లేని సంసారం. నానా కష్టాలు పడి దాని ఇంత దాన్ని చేశాను. దాని పెళ్లి కోసమే 2 లక్షల రూపాయలు బ్యాంకులో వేశాను. మీకింకా కావాలంటే చెప్పండి, నేను ఇన్స్టాల్మెంట్లో తెచ్చుకుని మీకు ఇస్తాను. అది ఇంటి కోడలైతే చూసి సంతోషపడతామని ఒకే ఒక ఆశ. మీరు కాదనొద్దు.
కానీ చందు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు కదా.
అది కాదమ్మా,
ఇంత దూరం వచ్చాక అమ్మాయిని మాత్రం కాదని ఎలా అనగలం?
ఆవిడ చెప్తే అబ్బాయి కాదనరండి. చెప్పమని మీరేని చెప్పండి.
ఆయన చెప్పినా ఎవరు చెప్పినా నేను మాత్రం ఏం చెప్తాను? ఇది వాడి పెళ్లి, వాడి జీవితం.
మరి నా కూతురి జీవితం అన్యాయం అయిపోతుందమ్మా. ఆ పిల్లకన్నా నా బిడ్డకేం తక్కువ చెప్పండి.
ఆండాళ్ళు, పద్మ మనసులో ఈ ఆలోచన ఉందో లేదో నాకు తెలీదు. నీ మనసులో ఉంటే నువ్వు నాతో చెప్పుండాల్సింది. ఇప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను?
అమ్మా, మీకు ఒక ఆడపిల్ల ఉంది
కనుక నేను ఇంతసేపు ఊరుకున్నాను.
చూడమ్మా, ఎవరి మనసులో ఏమున్నా ఇప్పుడు ఎవరో ఏం చేయలేము.
ఏమి చేయలేమేమిటండి? పెళ్లి కాని పిల్లని ఇంట్లో ఉంచుకున్న నాళ్ళు ఉంచుకుని పెళ్లికి మాత్రం ఇంకో పిల్ల కావాల్సి వచ్చిందా?
ఆండాళ్ళు!
చూడమ్మా, ఎవరి మనసులో ఏమున్నా ఇప్పుడు ఎవరో ఏం చేయలేము.
ఏమి చేయలేమేమిటండి? పెళ్లి కాని పిల్లని ఇంట్లో ఉంచుకున్న నాళ్ళు ఉంచుకుని పెళ్లికి మాత్రం ఇంకో పిల్ల కావాల్సి వచ్చిందా? ఏమి చేయలేమేమిటండి? పెళ్లి కాని పిల్లని ఇంట్లో ఉంచుకున్న నాళ్ళు ఉంచుకుని పెళ్లికి మాత్రం ఇంకో పిల్ల కావాల్సి వచ్చిందా?
తీసుకోండి ఆంటీ, ఇంక నేను ఇంట్లో ఉండలేను. పాపం మా అమ్మ మాట్లాడేది తప్పైనా ఒట్టి పిచ్చిది. ముందు టీవీ ఇచ్చి తర్వాత ఇన్స్టాల్మెంట్స్లో డబ్బు కట్టించుకున్నట్టు అనుకుంది. పెళ్ళంటే ముందు అమ్మాయిని ఇంటికి చేర్చి తర్వాత తాళి కట్టించాలనుకుంది. మీ దగ్గర పని పాట నేర్చుకోమని మా అమ్మ పంపినప్పుడు అమ్మేమనుకుందో నాకు తెలీదు. నేను మాత్రం ఒకటే అనుకున్నానంటీ, మిమ్మల్ని అమ్మ అనే అదృష్టం వచ్చే జన్మకైనా దొరుకుతుందనుకున్నాను. అత్తమ్మ అనాలనే ఆలోచన ఎప్పుడూ లేదంటీ.
పద్మ, నీదెంత గొప్ప మనసు పద్మ. నువ్వు ఇంట్లో ఉంటేనే మంచిది. నువ్వు కూడా నా బిడ్డలాంటి దానివి. నీకు మంచి సంబంధం చూసి నేనే పెళ్లి చేస్తాను.
అది కాదమ్మా.
అదేమిటి పిన్ని గారు, మాకున్నది ఒక ఆడపిల్లే కదా.
వదినా, ఏంటది?
ఏం లేదులేవే, ఫస్ట్ నైట్ వాళ్ళింట్లో జరగాలని మీ అత్తగారు అంటున్నారు, వీల్లేదని మేము అంటున్నాం.
ఏ, ఎందుకు వీలు కాదు?
పెళ్లి శోభనం రెండు అమ్మాయింట్లో జరగడం మన ఆచారం. అవన్నీ పెద్దోళ్ళ గొడవలే.
గొడవలు పెద్దోళ్ళవే, కానీ రేపు కాపురం చేయాల్సింది నేను.
అయితే ఏంటి నువ్వనేది?
వదినా, ఫస్ట్ నైట్ ఎక్కడ జరిగితే ఏంటి, మధ్యలో మీరెందుకు గొడవ పడతారు? మా అత్తగారింట్లోనే జరగనివ్వండి.
అమ్మ నా కోడలా, నువ్వెంత దూరం ఆలోచించావే? ఉద్యోగరీత్యా పట్నం వచ్చి స్థలం కొనుక్కున్నాక మొట్టమొదట కట్టుకున్న గదమ్మా ఇది. జయ పెళ్లి ఆ ఊళ్ళోనే చేశాం. ఈ ఇంట్లో ఏ పబ్బం చేసుకోలేకపోతున్నాం, కార్యమైనా చేస్తే బాగుంటుందనుకున్నాను. చివరికి నా కోడలు బంగారం కనుక నా ముచ్చట తీరింది. ఒరేయ్ పల్లయ్యా,
అమ్మా,
కార్యానికి గులాబీలేమిట్రా?
అమ్మాయి గారు తెమ్మన్నారండి. అబ్బాయి గారి గదిలోకండి.
బండాడి గదిలోకా? అమ్ములు, ఏమిటి ఇది?
ఇది ఆయన గదన్నారు కదా, అందుకని.
శోభనం గది నువ్వు తయారు చేయడం ఏమిటే?
మా శోభనమే కదా.
నీ మోహం చేసింది చాలు గాని పద.
అది కాదత్తమ్మా.
నీలు, బుద్ధుందా నీకు? పద.
ఆ గది మల్లెపూలతో బ్రహ్మాండంగా చేయించాను, చూద్దుగాన్రా. శోభనానికి గులాబీలేమిటమ్మా, మల్లెపూల తోటలా చేయించాను, రా చూద్దు గాని.
మల్లెపూలంటే నాకు పడవత్తమ్మా, ఎలర్జీ.
ఏమిటే నువ్వనేది?
సత్యా, ఒక్కసారి ఇలా వస్తావా?
ఆ
పెళ్లి పందిట్లో శోభనం ఎక్కడ జరగాలని పోట్లాడుకుంటుంటే అమ్మాయి ఏమంది? శోభనం చేసుకునేది నేను అని నీ ముచ్చట తీర్చింది కదా.
అయితే
అసలు శోభనం మన ఇంట్లో జరగడం సాంప్రదాయం కాదు. ఏ గదిలో ఏ పూలతోని పట్టుదల ఎందుకు చెప్పు? అయినా శోభనం చేసుకునేది మేము అని అమ్మాయో చంద్రమో అంటే ఏం చేస్తాం?
అలా అంటారంటారా?
ఏమో, రిస్క్ చేయటం ఎందుకు చెప్పు?
ఇంట్లోకొచ్చిన రోజే నా మొగుడి చేతే నా నోరు మూయించావా? అమ్మ నా కోడలా.
ఎరుపు పసుపు.
అదేంటమ్మా అప్పుడే నిద్రలేచావు, కాఫీ కూడా పెట్టేస్తున్నావు? నేను చేస్తాను లేరా?
పర్లేదత్తమ్మా, అయిపోయింది.
అరే చెప్తుంటే వినవేంటి?
ఒక్క నిమిషం.
అదేంటమ్మా శోభనం పెళ్లి కూతురు పొద్దున్నే నిద్రలేచావు, కాఫీలు పెట్టేస్తున్నావు, చెప్తుంటే వినవా?
మీరు కాఫీ కలిపితే ఆయనకు నచ్చదత్తమ్మా.
ఏంటి నువ్వు నా కాఫీ? నేను కాఫీ పెడితే వాడికి నచ్చదా? మరి ఇన్నేళ్ళు?
అత్తమ్మా, నాకు కొంచెం కాఫీ ఇస్తారా?
మీరు పదండి, నేను తీసుకొస్తాను.
పర్లేదు అత్తమ్మా, నేను ఇక్కడే ఉంటాను.
మా నాయనే పొద్దున్నే అమ్మ కోసం కాఫీ తెస్తున్నావా?
నీకు కాదమ్మా, నీ కోళ్ళ కోసం.
సిగ్గులేని వెధవ, అత్తగారింట్లో కూడా ఇదేం పనిరా నీకు?
ఏంటి మా ఆయన నా కాఫీ తెస్తే మీరు తీసుకోవాలా? అంతగా మీకు కావాలంటే మీ ఆయన తెమ్మనండి.
ఏం కూసావే? మా ఆయన్ని కాఫీ తెమ్మంటావా? ఏమిటే పళ్ళు రాలిపోతాయి.
ఏంటే?
ఒసేయ్, రండి.
సరే పద.
జయ, నీకేమైనా బుద్ధుందా? మొగుడితో సేవలు చేయించుకోవడమే కాకుండా అత్తగారితో దెబ్బలాడతావా? నన్ను నా ఇంట్లో ఎంత తిట్టుకుంటారు?
ఓహో, వాళ్ళు నిన్ను తిడతారని నువ్వు నన్ను తిడతావన్నమాట. ఈ ఇంట్లో ఉన్నందుకు పెళ్ళయ్యాక కూడా మాట్లాడాలన్నమాట. ఛీ!
ఇదేమిటండి, అది చూస్తే అలా, ఇది చూస్తే ఇలా.
వాళ్ళు పిల్లలు, రిస్క్ చేయటం వాళ్ళకి ఇష్టం, వాళ్ళతో గోకోటం మనకెందుకు చెప్పు?
అత్తమ్మా,
ఇదేమిటి బాబు నువ్వు ఇలా వస్తున్నావు?
అదంతేలేవే.
మా అమ్మాయి అన్న మాటలు నువ్వేం పట్టించుకోకు బాబు.
ఇవన్నీ నాకు అలవాటు అత్తమ్మ గారు. కొంచెం వేవిడి కాఫీ ఇస్తారా?
అల్లుడు.
అమ్మా, నేను ఆ ఇంటికి వెళ్ళడం మానేనా?
ఎందుకమ్మా, ఏమైంది?
నీకు ఇష్టం లేని వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడం ఎందుకమ్మా?
ఇష్టం లేకపోతే నేనెందుకు పంపిస్తానమ్మా? కాకపోతే నేనేదో అనుకున్నాను, ఏదో అయ్యింది. నువ్వు అదే మనసులో పెట్టుకోకు. పాపం సత్యవతమ్మ కోడలు శోభన రోజు గొడవ పెట్టుకుందట. ఆ గొడవ ఎక్కడి దాకా వస్తాయో ఏమో. ఒక్క ఇన్స్టాల్మెంట్ తప్పిపోతే ఏమవుతుంది? రెండో నెల రెండూ కలిపి కట్టేయొచ్చు. నా కూతురు అదృష్టం ఎలా ఉందో.
అమలు, మీ వదిన ఫోన్ చేసింది, త్వరగా రా.
అమ్ములు అట, ఆవిడికి కోతిముండంటే ఎంత ముద్దో. హలో నీలు, నేను వదిన్ని. బాగున్నావా?
బాగున్నాను వదినా.
నిన్ను చూడాలనిపిస్తుంది, ఒకసారి రాకూడదు?
అమ్మో, నాకు ఇక్కడ బోల్డ్ అని పనులున్నాయి వదినా. నువ్వే మా ఇంటికి రారాదు? ఒక్క నిమిషం, అత్తమ్మతో మాట్లాడుతుంటే వచ్చేస్తాను.
మీ నీలుకి మనం గుర్తులేవే.
నేనా?
అయ్యో, ఫోన్ పట్టుకుంటే అరగంట వదలదు, మీరు మాట్లాడుతుండండి.
దాన్నే మళ్ళీ ఫోన్ చేయమని పిన్ని గారు. ఉంటాను. ఏమండి చూసారు, నిన్ను చూడాలనుందే అంటే చూడాలంటే నువ్వేరా అని చెప్పి వెళ్ళిపోయింది. బోల్డ్ పనులున్నాయట, బోల్డ్ పనులు.
అత్తవారింట్లో ఉన్న ఆడపిల్ల పుట్టింటి రావడానికి టైం లేదు అన్నదంటే అక్కడ హాయిగా ఉన్నట్టే కదా. అందుకు మనం సంతోషించాలి గాని కోపడితే ఎలా?
అది కాదండి, అది ఇంట్లో ఉన్నన్ని రోజులు దాని అల్లరితోనూ పోట్లాటలతోనూ పిచ్చెక్కుతుందేమో అనిపించేది. కానీ అది పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఈ నిశ్శబ్దంతో నాకు నిజంగానే పిచ్చెక్కుతోందండి. ఏమండి, అది మాకు పిల్లాడైనా బాగుండేదేమో, ఏం చక్క మనతోటే ఉండేది.
రూపా, ఆడపిల్లలు పెళ్ళై దూరం అవుతారు, మగపిల్లలు ఉద్యోగం వచ్చి దూరం అవుతారు, అంతే.
అమ్మా, నానా, నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది.
ఇక్కడ
ఏ ఉద్యోగం?
ఐహెచ్పిలో.
అంటే మన అల్లుడు చేస్తున్న కంపెనీ అల్లుడు కంటే పెద్ద గ్రేడు.
రేపటి నుంచి చంద్రశేఖర్ సన్ ఆఫ్ పొట్టి సత్యం కాదు, చంద్రశేఖర్ ఆఫీసర్ ఐహెచ్పి.
సరేలేరా.
సరేనా? 3000 మందిలో నాకే వచ్చింది తెలుసామ్మా. ఎంతో కష్టపడి రాశాను, ఎంతో తెలివిగా ఇంటర్వ్యూలో నెగ్గాను.
చాలేరా, నీ తెలివితేటలతోనే ఉద్యోగం వస్తే ఇంతకు ముందంతా రాలేదే.
అంటే లంచం ఇచ్చి తెచ్చుకున్నానా?
కాదురా, అంత అమ్ముల అదృష్టం. ఇది ఇంట్లో కాలు పెట్టింది, నీకు ఉద్యోగం వచ్చింది అంతే.
అమ్మా!
బాబాయ్, అత్తా కోడళ్ళు ఒకటైపోయారు. అది లేడీస్ సెంటిమెంట్, దాని ముందు ఏది పనికిరాదు.
అంతేనా నాన్న?
గట్టిగా అరవకు, మనకి ఫుడ్ ఉండదు కదా.
చాలు చాలు.
అత్తమ్మా, నేను చేస్తాలేండి.
ఇది కోడిగుడ్డు డిగిరే మాడిపోతుంది.
ఆయనకి ఎగురు ఇష్టం ఉండదు అత్తమ్మా, ఆయన ఆమ్లెట్ తింటారు.
పోకుంది, అయిపోయింది.
ఏంటి ఊరుకున్న కొద్దీ పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? నిన్నగాక మొన్నొచ్చావు, నాకంటే నీకేం తెలుసు? నేను వాడిని 25 సంవత్సరాలు పెంచాను.
నేను ఇంకా 75 ఏళ్ళు కాపురం చేయాలి ఆయనతో, అందుకే తెలుసుకున్నాను.
ఏమిటి నువ్వు తెలుసుకున్నది?
చెప్తే బాధపడతారు. జయ పెళ్లిలో వంటోని కాఫీ చేయమంటూ, రేయ్ మా అమ్మ చేసిన కాఫీలా ఉందంటే చంపేస్తాను అన్నారు. దాని అర్థం ఏమిటి? మొన్న నా హ్యాపీ బర్త్డే రోజు మా ఇంట్లో 6 డజన్ ఆమ్లెట్లు హ్యాపీగా తిన్నారు తెలుసా?
అరడజన్ ఆమ్లెట్లు తిన్నాడా?
అవునత్తమ్మా.
మరీ కొయ్కే, మా బండాడు నా దగ్గర ఏది దాచుడు. అసలు వాడు అబద్ధాలే ఆడడు.
నేను అబద్ధమే ఆడను.
అవునవును, నిజాల పోటీలో నీకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు.
అక్కర్లేదు, ఆయనకిష్టమైన భోజనం కడుపు నిండా పెట్టగలిగితే చాలు.
కోడలా మజాక, అమ్మ వండిన పొరటు, పెళ్ళా వేసిన ఆమ్లెట్, ఏది తిన్నా చచ్చవరా బాబా.
ఆహా, వావ్, కోడిగుడ్డు పొరట్టు. Wow, omelette. ఈరోజు ఇన్ని వండారేంటి? ఏమన్నా స్పెషలా?
అవును స్పెషలే. ఫుట్బాల్ ఆటలాగా అత్తా కోడల ఆటని ఒక ఆట ఉందిలే. ఆడేవాడికి చెలగాటం, బంతికి ప్రాణ సంకటం.
కోడిగుడ్డు పొరట్టు. అయ్య బాబోయ్, సూపర్ ఆమ్లెట్. ఆహా, ఆమ్లెట్ అదుర్స్.
అదుర్సు రెండు తింటే పెద్ద గొప్ప అనుకుంటున్నారు.